రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు పదహారవ తేదీన వరలక్ష్మి వ్రతం రాబోతుంది. వరాలు ఇచ్చే తల్లిగా వరలక్ష్మి అమ్మవారిని పూజిస్తారు. శ్రావణ మాసంలో వచ్చే వరలక్ష్మి వ్రతం స్త్రీలందరికీ ప్రీతిపాత్రమైనది. శ్రావణ శుద్ధ పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతం చేస్తారు. ఈ మాసంలో వరలక్ష్మి వ్రతం చేసుకుంటే లక్ష్మీదేవి స్త్రీలకు సర్వ సౌభాగ్యాలు, పసుపు కుంకుమ ఐశ్వర్యం ఇచ్చి అనుగ్రహిస్తుందని నమ్మకం. ఈ శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం చేసుకుంటే అష్ట సంపదలు అనగా ధాన్యము, ధైర్యము, సంతానము, శక్తి, విద్య, ధనం, మేధస్సు, విజయము చేకూరుతాయని మహాశివుడు పార్వతీదేవికి తెలియజేశాడు. వరలక్ష్మి ఆరాధన ఫలిస్తే మనం కోరుకున్న వరాలు దక్కుతాయి. తన కుటుంబం ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని వనితలు కోరుకోవడం అత్యాశయమే కాదు. ఇంటి ఇల్లాలు వరలక్ష్మి మాతను నిష్ఠతో పూజిస్తే వరాలు దక్కి అన్ని అవసరాలు తీరుతాయి. వరలక్ష్మి అవతారాలు అనేకం. వరలక్ష్మి అష్టలక్ష్మి స్వరూపంగా ఆరాధిస్తే అన్ని వరాలు దక్కుతాయి. ధన, ధాన్య, ధైర్య, సిద్ధి, శౌర్య, విద్య, సంతానం, ఆరోగ్యం వంటి వరాలు లక్ష్మీ కృప వల్లనే మనకు సంప్రాప్తిస్తాయి. ఇవన్నీ పొందాలి అంటే ఒక వరలక్ష్మి మాతకు అర్చన చేస్తే సరిపోతుంది. అందుకే లక్ష్మీ తత్వాన్ని అనునిత్యము మననం చేసుకుంటే వరాలు సిద్ధించి జీవితాన్ని సుఖమయం చేసుకోవడం, జన్మకు సార్థకత సాధించటం వీలవుతుంది. అయితే ఎంతో పవిత్రమైన ఈ వరలక్ష్మి వ్రతం రోజున ఏం చేసినా చేయకపోయినా ఐదు రూపాయల బిళ్ళతో ఈ ఒక్కటి కొని ఇంటికి తెచ్చుకుంటే చాలు, కష్టాలు, బాధలు, దరిద్రాలు పోతాయి. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. మీ దశ మారిపోతుంది. మీ ఇంట్లో కనక వర్షం కురుస్తుంది. వరలక్ష్మీదేవి మీ ఇంట్లో సకల ఐశ్వర్యాలను ఇస్తుంది. ఇబ్బందులన్నీ కూడా పోతాయి. అప్పులన్నీ కూడా తీరిపోతాయి. తిరుగులేని రాజయోగం పడుతుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. మరి ఎంత పవిత్రమైన వరలక్ష్మి వ్రతం రోజున ఐదు రూపాయలతో ఏం కొని ఇంటికి తెచ్చుకుంటే మీ దశ తిరుగుతుందో మీ ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. సకల శుభంకరమైన సన్మంగళదాయకమైన వరలక్ష్మీదేవి పూజ జగదానందకరమైనదని భక్తులందరి ప్రగాఢ విశ్వాసం. మరి ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఏ విధంగా చేసుకోవాలి, వరలక్ష్మి వ్రత విధానం ఏమిటి, ఏ ఏ నియమాలు పాటించాలి, ఏ ఏ నైవేద్యాలు పెట్టాలి, వాయనం ఎలా ఇవ్వాలి, తోరం ఎలా కట్టుకోవాలి, ఇలా పూర్తి వివరాలను ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వరలక్ష్మి వ్రతాన్ని ఎవరైనా సరే చేసుకోవచ్చు. ఎలాంటి పు వర్ణ భేదాలు లేవు. ఆనవాయితీ ఉన్నవారు కలసం పెట్టి పూజ చేసుకోవచ్చు.
ఆనవాయితీ లేనివారు అమ్మ ఫోటోకి పూజ చేసుకోవచ్చు. ఆనవాయితీ లేనివారు కూడా పెట్టుకోవాలి అని ఆసక్తి ఉంటే ఖచ్చితంగా కలశం పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. దాని వలన ఎలాంటి దోషాలు రావు. ఆనవాయితీ ఉంటే కలశం పెట్టుకొని, లేకపోతే ఫోటో పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. ఎలా చేసినా సరే భక్తి అనేది ప్రధానం. ముందు అమ్మవారికి బొట్టు పెట్టుకోండి. పూల దండ లేదా పువ్వులు సమర్పించండి. లక్ష్మి అష్టోత్తరం చదువుకోండి. అమ్మవారి నామాలు చదువుకుంటూ పూలు సమర్పించండి. దీపం, ధూపం, తాంబూలం, నైవేద్యం సమర్పించండి. ఆ తర్వాత చుట్టుప్రక్కల వాళ్ళందరికీ తాంబూలాలు ఇచ్చిపుచ్చుకోండి. ఇది వరలక్ష్మి వ్రతం చేసుకునే పద్ధతి. వరలక్ష్మి వ్రతాన్ని సింపుల్గా చేసుకోవచ్చు లేదా గ్రాండ్గా కూడా చేసుకోవచ్చు. మీ ఓపికను బట్టి ఎంతమందికైనా సరే తాంబూలం ఇచ్చుకోవచ్చు. ఈ శ్రావణ మాసపు రోజుల్లో ఇచ్చే తాంబూలం వలన చాలా చక్కటి ఫలితం వస్తుంది. తమలపాకులు, వక్క, రెండు పళ్ళు, పసుపు, కుంకుమలు ఇవన్నీ కలిపి తాంబూలం ఇవ్వాలి. వీటితో పాటు కొంతమంది తిలకం, కాటుక, గాజులు కూడా ఇస్తారు. అలా కూడా ఇచ్చుకోవచ్చు. జాకెట్ ముక్క లేదా చీర ఇలా ఏదో ఒకటి తాంబూలంలో పెట్టి ఇవ్వవచ్చు. వీటన్నిటితో పాటు శ్రావణ మాసంలో తాంబూలంలో ప్రధానంగా శనగలను పెట్టి ఇవ్వాలి. ముందు రోజే శనగలను పసుపు వేసి నానబెట్టి శుక్రవారం రోజు ఉదయం ఆ శనగలను తాంబూలంలో పెట్టి ఇవ్వాలి. ఇలా ఇచ్చేదాన్ని వాయనం అని కూడా పిలుస్తారు. ఇలా వరలక్ష్మి వ్రతం రోజు తాంబూలం ఇస్తే మీకు ఏమైనా గ్రహ దోషాలు ఉన్నా పోతాయి. లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. వరలక్ష్మి వ్రతం అనే కాదు, శ్రావణ మాసంలో ఎప్పుడైనా సరే తాంబూలం ఇచ్చినప్పుడు ఈ నియమాలను పాటించాలి. ఇక వరలక్ష్మి వ్రతం విషయానికి వస్తే వరలక్ష్మి వ్రతం రోజు ఉదయమే నిద్ర చేసి శుచిగా స్నానం చేసుకొని గుమ్మానికి తోరణం కట్టి పసుపు కుంకుమలు రాసుకోవాలి. తర్వాత అమ్మవారికి నైవేద్యాలు తమ తయారు చేసుకోవాలి. ఎవరి ఓపికను బట్టి వాళ్ళు ఎన్ని నైవేద్యాలైనా సరే చేసుకోవచ్చు. ఒకటే చెయ్యాలని అనుకునేవారు పాయసం చేయాలి. మూడు చేయగలిగితే పాయసం ఒకటి, బూరెలు ఒకటి, అన్నంతో చేసే పులిహోర చేసుకోవచ్చు. ఐదు చేయగలిగేవారు పాయసము, పరమాన్నము, బూరెలు, పులిహోర, అప్పాలు చేసుకోవచ్చు. తొమ్మిది చేయాలనుకునే వాళ్ళు బజ్జీలు, గారెలు, పొంగలి ఇలా రకరకాలు చేసుకోవచ్చు. కొన్ని అన్నంతో చేసినవి, కొన్ని నూనెలో వేయించినవి చేయాలి. పూరీలు, హల్వా, శనగల పోపు ఇలా రకరకాలుగా చేసుకోవచ్చు. ఇలా త్వర త్వరగా ఉదయమే నైవేద్యాలు వండేసుకోండి. మీ ఓపికను బట్టి ఎన్ని చేయగలిగితే అన్ని నైవేద్యాలు చేసుకోండి. పాయసము, పులిహోర, దద్దోజనము, చక్కెర పొంగలి, గారెలు, బూరెలు, అప్పాలు, బజ్జీలు, మైసూర్ పాక్లు, పాల తాలికలు, లడ్డూలు, నీటిలో ఏవి నైవేద్యాలైనా సరే చేసుకోవచ్చు.
ఇక పూజ విషయానికి వస్తే వరలక్ష్మి వ్రత సంకల్పం అనే పుస్తకం దొరుకుతుంది. ముందు గణపతి పూజ చేసుకొని తర్వాత వరలక్ష్మి పూజ చేసుకోవాలి. ఈ పూజ ప్రాసెస్ అంతా కూడా పుస్తకంలో ఉంటుంది. లేదా ఆన్లైన్లో చాలా వీడియోలు దొరుకుతున్నాయి, అవి ఆన్ చేసుకొని పూజ చేసుకోండి. ఇక తోరం విషయానికి వస్తే దారానికి తొమ్మిది ముడులు వేసి పువ్వులు మామిడాకులు కట్టి ఆ తొమ్మిది ముడులకు పూజ చేసుకోవాలి. దీనినే గ్రంథి పూజ అంటారు. ఈ తోరాన్ని చేతికి కట్టుకొని అక్షింతలను చేతిలో పుచ్చుకొని చేతికి కట్టుకొని అక్షింతలు చేతిలో పుచ్చుకొని చారుమతి దేవి కథను వినాలి. ఈ వరలక్ష్మి వ్రత కథ ప్రకారం భర్త పట్ల ఆదరాన్ని, అత్తమామ పట్ల గౌరవాన్ని ప్రకటిస్తూ చారుమతి ఉత్తమ ఇల్లాలుగా తన బాధ్యతలు నిర్వహిస్తూ ఉండేది. మహాలక్ష్మీదేవి పట్ల ఎంతో భక్తి శ్రద్ధలు కలిగిన చారుమతి అమ్మవారిని త్రికరణ శుద్ధిగా పూజిస్తూ ఉండేది. ఆ మహాప్రతివ్రత పట్ల వరలక్ష్మీదేవికి అనుగ్రహం కలిగి స్వప్నంలో ఆమెకు సాక్షాత్కరిస్తుంది. శ్రావణ శుక్ల పూర్ణిమకు వచ్చే ముందు వారాన తనను ఆరాధిస్తే కోరిన వరాలన్నీ కూడా ఇస్తానని ఆమెకు దేవదేవి అభయమిస్తుంది. అమ్మ ఆదేశానుసారం చారుమతి తాను ఒక్కతే కాకుండా అందరి ఆడవాళ్ళను పిలిచి వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించి సమస్త సిరి సంపదలను పొందింది. ఇతర స్త్రీలకు కూడా సమస్త సిరి సంపదలు సిద్ధింప చేస్తాయి. ఈ విషయం తెలిసిన ఆ దేశపు రాజు అప్పటి నుండి అందరూ శ్రావణ మాసంలో పూర్ణిమకు ముందు వచ్చే శుక్రవారాన్ని నాడు వరలక్ష్మి పూజ చేయమని చాటింపు వేయించాడు. అప్పటి నుండి ఈ వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నాం అని ఈ కథ విని చేతిలోని అక్షింతలను కొన్ని అమ్మవారి మీద వేసి కొన్ని మనం మీద వేసుకొని తర్వాత ఇంట్లో ఉండే పెద్దవారికి అంటే అత్తగారికి లేదా అమ్మమ్మ గారికి వాయనం ఇవ్వండి. తర్వాత మీ ఆచారం ప్రకారం ఎంతమందికి వాయనం ఇవ్వాలి అనుకుంటారో అంతమందికి వాయనం ఇచ్చుకోండి. ఈ వరలక్ష్మి వ్రతం రోజు పగలు భోజనం చేయవచ్చు, ప్రసాదాలు తినవచ్చు. కానీ రాత్రిపూట మాత్రం అన్నం తినవద్దు. అన్నానికి బదులు టిఫిన్ చేయవచ్చు. అలాగే వరలక్ష్మి వ్రతం రోజు బ్రహ్మచర్య నియమం పాటించాలి. కొందరి ఇళ్లల్లో మాత్రం పెద్దవారు బ్రహ్మచర్య నియమం లేదని చెప్తూ ఉంటారు. అలాంటి ఆనవాయితీ ఉన్నవాళ్ళు బ్రహ్మచర్యం పాటించకపోయినా పర్వాలేదు. ఈ విధంగా ఈ మీ ఇళ్లల్లో ఆ విధానాన్ని బట్టి వరలక్ష్మి వ్రతం చేసుకోండి. కొత్త పద్ధతిలో చేయాలి అని అనుకునేవారు కూడా ఎలాంటి భయాలు లేకుండా కొత్త పద్ధతిలో కూడా వ్రతం చేసుకోవచ్చు. ఈ వ్రతానికి మీ మనస్సు ప్రధానం. మీరు ఎలా అయినా సరే చేసుకోవచ్చు. ఎంత వైభవంగా చేసుకోగలిగితే అంత వైభవంగా చేసుకోవచ్చు ఈ పూజ.
శ్రావణ శుక్రవారం రోజు మీరు పూజలు చేసినా చేయకపోయినా ఇంటికి ముత్తైదువ వస్తే బొట్టు పెట్టి తాంబూలం ఇవ్వండి. ఎందుకంటే అలా ఇవ్వటం చాలా మంచిది. ఇలా ఇవ్వటం వలన లక్ష్మీ అనుగ్రహంతో మీకు రావాల్సినవన్నీ కూడా సజావుగా వస్తాయని పెద్దలు చెప్తున్నారు. కాబట్టి అందరూ కూడా ఈ నియమాలను పాటించి వరలక్ష్మి వ్రతం చేసుకొని శుభ ఫలితాలను పొందండి. ప్రతి స్త్రీలోనూ లక్ష్మీ కళ ఉంటుందని శాస్త్రాలు చెప్తున్నాయి. అందుకనే స్త్రీలను లక్ష్మీ స్వరూపంగా ఆరాధించటం, అర్థించటం మన సాంప్రదాయంలో ఒక భాగంగా ఉంటుంది. ఏ పనికైనా మహిళే ఆదిశక్తి, ఆమెదే ఉన్నత స్థానం. అందరి మాటలు ఓర్పుగా వింటుంది, ఇతరులతో పని చేయిస్తుంది, తాను స్వయంగా చేస్తుంది, గుణాల చేత వ్యాపిస్తుంది, దోషాలు తొలగిస్తుంది. అందుకే స్త్రీ రూపంలో లక్ష్మికి మనస్సు శృతి సమున్నత స్థానాన్ని ఇచ్చింది. లక్షించేది లక్ష్మి. లక్షించటం అంటే చూడడం అని అర్థం. అందరినీ తన కరుణామృతపు చల్లటి చూపుతో కనిపెట్టుకొని గమనించే పాలించే శక్తి లక్ష్మిగా చెప్పుకోవచ్చు. ధృవ సాక్షి అయిన ఈ భగవద్ దర్శన శక్తిని లక్ష్మిగా ఉపాసించటం లక్ష్మీ ఆరాధనలోనే ప్రత్యేకత. అందరూ ఆనందాన్ని, ఐశ్వర్యాన్ని, జ్ఞానాన్ని లక్ష్యంగా పెట్టుకొని జీవిస్తారు. అందరికీ లక్ష్యమైన జ్ఞాన ఆనంద ఐశ్వర్యాల సాకార రూపమే లక్ష్మి. లక్ష్మీదేవి నివాస స్థానాలలోనూ తెలుసుకుంటే ఆమెను తేలికగా ప్రసన్నం చేసుకోవచ్చు. ఏనుగు కుంభస్థలం, గోవృష్టము, తామర పువ్వులు, బిల్వ దళములు, సువాసిని పాపిడి, ఈ ఐదు లక్ష్మి యొక్క నివాస స్థానాలు. లక్ష్మీదేవి అనుగ్రహం కావాలి అనుకుంటే ఆమె ఉన్న ఈ ఐదు స్థానాలను మొదట గుర్తించాలి. మొదటిగా ఏనుగు కుంభస్థలం. మనం ఏనుగు దగ్గరకు వెళ్ళి దాన్ని ఎత్తుగా ఉన్న కుంభస్థలానికి పూజలు చేయటం కుదరదు. దీనికి తేలిక అయిన మార్గం గజముఖుడైన వినాయకుడిని పూజించటం. ఇంట్లో ఒక వినాయక స్వామి చిత్రపటాన్ని పెట్టుకొని పూజ చేయడం చాలా తేలిక. ఇక్కడ మనం ఇష్టం వచ్చినంతసేపు లక్ష్మీదేవి స్నానాన్ని పూజిస్తూ చక్కగా పూజ చేసుకోవచ్చు. ఇక రెండవది గోపృష్టం. గోమాత శరీరంలో అందరు దేవుళ్ళు కొలువై ఉంటారన్న సంగతి మనకు తెలిసిందే. గోవు యొక్క వెనక భాగం లక్ష్మీదేవి ఆవాస స్థానం. అందుకే మనం గృహప్రవేశం, గోదానం, విద్యాది కార్యక్రమాల్లో ముందుగా గోవు యొక్క వెనక భాగానికి పూజ చేస్తాం. మూడవది బిల్వదనం. బిల్వము లక్ష్మీదేవిచే సృజింపబడినది. ఆ చెట్టు కిందే ఆమె తపస్సు చేసుకున్నది. ఆ బిల్వాలలో ఆమె ఉంటుంది కాబట్టి స్పర్శతో అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. బిల్వాలతో శివ పూజ చేస్తే త్వరగా శివ అనుగ్రహం కలుగుతుంది. నాలుగవది తామర పూలు. తామర పూలు విశిష్టమైనవి. వీటితో లక్ష్మీదేవికి పూజిస్తే విశేష ఫలితం వస్తుంది. కారణం అవి ఆమె నివాస స్థానం. ఐదవది సువాసిని పాపిడి. సువాసినులు తమ పాపిటి మొదటిలో ధరించే కుంకుమ బొట్టు లక్ష్మీ స్థానం. కేవలం ముసలివారైన స్త్రీలు మాత్రమే పాపిటి మొదటిలో కుంకుమ ధరిస్తారు అనే అపోహ కొందరిలో ఉంటుంది. అది తప్పు. వివాహమైన ప్రతి స్త్రీ తన పాపిడి అందు తప్పనిసరిగా కుంకుమను ధారణ చేయాలి. దానివల్ల ఆ దేవి అనుగ్రహం కలిగి ఆమె భర్తకు ఐశ్వర్యం సిద్ధిస్తుంది. ఆ ఇంటిలో ఎప్పుడూ సంపదలకు కొరత అనేది ఉండదు.
వరలక్ష్మి వ్రతం ఆచరించిన తర్వాత తాంబూలం ఇవ్వడం ఆనవాయితీగా వస్తుంది. సరైన పద్ధతిలో తాంబూలాన్ని ఇస్తే అత్యంత శుభ ఫలితాలు కలుగుతాయి. లేదంటే వ్యతిరేక ఫలితాలు కలిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వరలక్ష్మి వ్రతంలో తాంబూలం ఇచ్చేటప్పుడు ఈ జాగ్రత్తలు పాటించడం చాలా ముఖ్యం. వరలక్ష్మి వ్రతం అయిన వెంటనే తాంబూలాన్ని ఇవ్వాలి. ఈరోజు ముత్తైదువులతో పాటు బ్రాహ్మణులకు కూడా తాంబూలం ఇవ్వాలి. ఈరోజు ఆడవాళ్ళు చక్కగా అలంకరించుకొని తమను తాము సాక్షాత్తు లక్ష్మీ స్వరూపంగా భావించుకోవాలి. అలాగే తాంబూలం కోసం ఇంటికి వచ్చిన ముత్తైదువులను కూడా లక్ష్మీదేవిగా భావించి వారిని గౌరవంగా కూర్చోబెట్టి ఆమెకు పసుపు, కుంకుమ, గంధంతో పాటు అలంకరించాలి. తాంబూలం కోసం మూడు తమలపాకులు వాడండి. ఆ ఆకులకు తొడిమె ఉండాలి, రంధ్రాల్లాంటివి ఉండకూడదు. తమలపాకుల్లో రెండు ఒక్కలు ఉంచాలి, ఒక ఒక్క అస్సలు ఉంచకూడదు. రెండు అరటి పండ్లు తీసుకోవాలి. ఏ పండు అయినా పసుపు రంగులో ఉండేది రెండు పండ్లను పెట్టాలి. వీటితో పాటు ముందు రోజు నానబెట్టి ఉంచుకున్న శనగలను తాంబూలంతో పాటు ఇవ్వాలి. ఇలా శనగలు ఇచ్చే సందర్భంలో ఆ శనగలకు పుచ్చులు రంధ్రాలు లేకుండా ముందు రోజే చూసుకొని నానబెట్టుకోవాలి. పసుపు కుంకుమలు కూడా ఇవ్వాలి. అలాగే వీటితో పాటు తాంబూలంలో మట్టి గాజులు కూడా ఉంచుకోవాలి. కేవలం మట్టి గాజులు మాత్రమే తాంబూలంలో ఇవ్వాలి. నాలుగు గాజులకు తక్కువ కాకుండా ఇవ్వాలి. అలాగే పువ్వులు కూడా తాంబూలంలో పెట్టాలి. తెల్లటి పువ్వులు, పసుపు పువ్వులు లేదా గులాబీ రంగు పూలను తాంబూలంలో పాటు ఇవ్వడం వలన ముత్తైదువులకు ఐదవతనం కలకాలం ఉంటుంది. ఈరోజు పొరపాటున కూడా నీలం రంగు పుష్పాలను తాంబూలంలో ఇవ్వకూడదు. పూజకు కూడా నీలం రంగు పుష్పాలను వాడకూడదు. తాంబూలంలో ఇచ్చే తమలపాకు సూర్యగ్రహానికి, ఒక్కలు కుజగ్రహానికి, పసుపు శనగలు గురుగ్రహానికి సంబంధించినవి. అత్యంత పవిత్రమైన వరలక్ష్మి వ్రతం రోజు తాంబూలం రూపంలో వీటిని ఇవ్వటం వలన ఇంట్లో ఉన్న అన్ని సమస్యలు పోయి వరలక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఇంట్లో ధనానికి లోటు రాకుండా ఆ వరలక్ష్మీదేవి దీవిస్తుంది. తాంబూలం ఇచ్చే సందర్భంలో తమలపాకుల మధ్యలో ఒక్క అరటి పండ్లు ఉంచి అరటి పండ్లు కాడలు మరియు మన వైపు తిరిగి ఉండేలాగా ఉండాలి. అంటే అరటిపండు ఒలిచే వైపు తీసుకునే వారి వైపు ఉంచాలి. అంతే తాంబూలం ముదరు మన వైపు, కొసలు తీసుకునే వారి వైపు ఉండాలి. ఈ నియమాన్ని అందరూ కూడా పాటించాల్సిందే. ఇలా కాకుండా వ్యతిరేక దిశలో ఇస్తే తాంబూలం ఇచ్చిన ఫలితం రాదు, తాంబూలం తీసుకున్న ఫలితం వస్తుంది. కాబట్టి ఈ జాగ్రత్తను అందరూ కూడా పాటించండి. ఇక తాంబూలంలో కొంతమంది చీర జాకెట్ను కూడా పెడతారు. ఎవరి స్తోమతను బట్టి వారు చీర పెట్టుకోవచ్చు. కానీ తాంబూలంలో చీర జాకెట్ ఇవ్వాలని రూల్ శాస్త్రాల్లో ఎక్కడ కూడా చెప్పలేదు. ఇది నీ ఇష్టం. అలాగే సా తాంబూలం ఇచ్చే సమయంలో కొంతమంది స్టీల్ ప్లేట్లలో లేదా ఇంకో ప్లాస్టిక్ ప్లేట్లలో ఇస్తూ ఉంటారు. కానీ అలా అస్సలు చేయకూడదు. తాంబూలాన్ని అరటి ఆకులో పెట్టి ఇవ్వాలి, లేదా చేతితో ఇంకొక చేతికి ఇవ్వాలి. ఇలా ఇస్తేనే తాంబూలం ఇచ్చిన ఫలితం ఉంటుంది. కాబట్టి ఎంతో పవిత్రమైన వరలక్ష్మి వ్రతం రోజు తాంబూలం ఇచ్చేటప్పుడు ఈ జాగ్రత్తలు ప్రతి ఒక్కరు కూడా పాటించండి. ఇక ఎంతో పవిత్రమైన ఈ వరలక్ష్మి వ్రతం రోజున ఐదు రూపాయలు పెట్టి ఇదొక్కటి కొని ఇంటికి తెచ్చుకుంటే మీ దశ తిరిగిపోతుంది, వరలక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని శాస్త్రాలు చెప్తున్నాయి. మరి ఐదు రూపాయలు పెట్టి ఏం కొని తెచ్చుకోవాలి అంటే గల్లుప్పును కొని తెచ్చుకోవాలి. ఈరోజు గల్లుప్పు కొని తెచ్చుకొని మీ ఇంట్లో ఉండే లక్ష్మీదేవి ఫోటో ముందు ఉంచి పూజిస్తే మీ కష్టాలన్నీ కూడా ఈ రోజుతో పోతాయి. అప్పుల బాధలు, కష్టాలు, ఇబ్బందులు అన్నీ కూడా ఈ రోజుతో పోతాయి. మీ ఇంట్లో నుండి దరిద్ర దేవత పారిపోతుంది, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈ వరలక్ష్మి వ్రతం రోజు ఎవరైతే గల్లుప్పు కొని తెచ్చుకుంటారో వారికి జీవితంలో దరిద్రం దరిచేరదు, ధనానికి లోటు ఉండదు, ధాన్యానికి లోటు ఉండదు. ఈరోజు గల్లుప్పు కొని ఇంటికి తెచ్చుకోవడం వలన ఇన్ని మంచి ఫలితాలు కలుగుతాయి. కాబట్టి ఈరోజు మనం ఒక గల్లుప్పు ప్యాకెట్ను కొని ఇంటికి తెచ్చుకోండి. ఆల్రెడీ ఇంట్లో ఉప్పు ఉన్నా పర్వాలేదు, కనీసం ఐదు రూపాయల గల్లుప్పు అయినా సరే కొని తెచ్చుకోండి. ఇలా ఉప్పు కొని ఇంటికి తెచ్చుకొని ఆ ఉప్పును ఒక చిన్న గిన్నెలో వేసి లక్ష్మీ పూజ చేసే ముందు అమ్మవారి ముందు పెట్టండి. ఇలా పెడితే ధనాకర్షణ కలుగుతుంది. వద్దన్న డబ్బు మీ ఇంట్లోకి వస్తూనే ఉంటుంది. తర్వాత ఈ ఉప్పును తీసి వంటగదిలో వాడుకోవచ్చు. అంటే పూజ అయిపోయిన తర్వాత ఈ ఉప్పును తీసి వంటగదిలో పెట్టుకొని వాడుకోవచ్చు వంటలలో. గల్లుప్పు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. ఎందుకంటే గల్లుప్పు అనేది సముద్రంలో నుండి వస్తుంది. లక్ష్మీదేవి కూడా సముద్రంలో నుండి పుట్టింది కనుక లక్ష్మీదేవికి ఉప్పు అంటే ఎంతో ఇష్టం కనుక వరలక్ష్మి వ్రతం రోజున అందరూ గల్లుప్పును కొని ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకోవడం వల్ల తరతరాలు తిన్న తరగని ఐశ్వర్యం వస్తుంది. మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. ఈ గల్లుప్పును కొంతమంది దొడ్డుప్పని, రాక్ సాల్ట్ అని రకరకాలుగా పిలుచుకుంటారు. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకంగా పిలుచుకుంటూ ఉంటారు. ఎలా పిలిచినా పర్వాలేదు, వరలక్ష్మి వ్రతం గల్లుప్పు కొని తెచ్చుకోండి. ధనదేవత మీ ఇంట్లోకి వస్తుంది, మీ దశ తిరిగిపోతుంది. అలాగే ఈరోజు ఉప్పుతో పాటు ఒక రూపాయి పసుపు ప్యాకెట్, ఒక రూపాయి కుంకుమ ప్యాకెట్ కూడా కొని తెచ్చుకోండి. ఇలా ఈరోజు పసుపు కుంకుమలను కొని తెచ్చుకోవడం వలన మీకు ఎటువంటి ఆపదలు రాకుండా ఉంటాయి. మీ జాతకంలోని దోషాలు పోతాయి. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. ఇలా కొని తెచ్చుకున్న పసుపు కుంకుమలను అమ్మవారి పూజలో వాడుకోవచ్చు. ఈరోజు రూపాయి ప్యాకెట్లనే కాదు, మీరు కొనాలి అనుకుంటే ఎక్కువ మొత్తంలోనైనా సరే పసుపు కుంకుమలను కొని ఇంటికి తెచ్చుకోవచ్చు.
అలా తెచ్చుకోవడం వల్ల శీఘ్రంగా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి ఈరోజు మీరు ఏం చేసినా చేయకపోయినా వరలక్ష్మి వ్రతం రోజు కల్లుప్పు, పసుపు, కుంకుమలను కొని తెచ్చుకుంటే విశేషమైన లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. విశేషమైన రాజయోగం కలుగుతుంది. ధనానికి ఎటువంటి లోటు రాదు. కనుక మీరు కూడా వరలక్ష్మి వ్రతం రోజు ఐదు రూపాయలతో ఈ వస్తువులను కొని తెచ్చుకొని మీకు ఉన్న సమస్యలను తొలగించుకొని లక్ష్మీదేవి అనుగ్రహంతో ధనవంతులుగా మారి ఆనందంగా జీవించండి. శ్రావణ మాసం శుక్లపక్షంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారంలో వరలక్ష్మి వ్రతం జరుపుకోవడం ఒక హిందూ ఆచారం. వరాలు ఇచ్చే దేవతగా వరలక్ష్మీదేవిని కొలుస్తారు. ఈ పండుగను ముఖ్యంగా వివాహమైన మహిళలు నిర్వహిస్తూ ఉంటారు. సకల ఐశ్వర్యాలు వరలక్ష్మీదేవి అనుగ్రహంతో కలుగుతాయి. దయాగుణము, సంపద కలబోసిన తల్లి వరలక్ష్మీదేవి. వరాలను ఇచ్చే తల్లి కనుకనే ఆమెను వరలక్ష్మీదేవిగా కొలుస్తారు. శ్రావణ మాసం ప్రకారం ఐదవ దివ్యమైన మాసం శ్రావణ మాసం. ఈ మాసంలో భక్తితో వేడుకుంటే వరాలు ఇచ్చే తల్లి వరలక్ష్మీదేవి. వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించడానికి ఏ నిష్టలు, నియమాలు, మడులు అవసరం లేదు. నిశ్చలమైన భక్తి, ఏకాగ్రత చిత్తం ఉంటే చాలు. వరలక్ష్మి వ్రతం ఎంతో మంగళకరమైనది. ఈ వ్రతాన్ని చేయడం వల్ల లక్ష్మీదేవి కృప కటాక్షాలు కలిగి ఐశ్వర్యం సిద్ధిస్తుంది. సకల శుభాలు కలుగుతాయి. స్త్రీలు దీర్ఘకాలం సుమంగళిగా ఉండాలంటే ఈ వ్రతం తప్పకుండా చేసుకోవాలి. కుటుంబ సభ్యుల క్షేమం కోసం గృహిణులు, మహిళలు ఈ వ్రతాన్ని నిర్వహిస్తూ ఉంటారు. అష్టలక్ష్ముల ఆరాధన ఎంతటి ఫలితాన్ని ఇస్తుందో ఒక్క వరలక్ష్మి వ్రతం అంతటి ఫలితాలను ఇస్తుందని ధార్మిక గ్రంథాల్లో పేర్కొంటున్నాయి. లక్ష్మీదేవి సంపదలకు ఇచ్చే తల్లి. సంపదలంటే కేవలం ధనం మాత్రమే కాదు, ధాన్యము సంపద, పశు సంపద, గుణ సంపద, జ్ఞాన సంపద మొదలైనవి ఎన్నో ఉన్నాయి. నిజానికి అష్టలక్ష్ములలో వరలక్ష్మి లేదు. కానీ అష్టలక్ష్ములు కలిపి ప్రసాదించే వరాలన్నీ కూడా వరలక్ష్మి అమ్మవారు ఒక్కరే ప్రసాదిస్తారు. వర అంటే శ్రేష్టమైన అని అర్థం కూడా ఉంది. వరలక్ష్మీదేవికి ఓ ప్రత్యేకత ఉంటుంది. మిగిలిన లక్ష్మీ పూజల కంటే వరలక్ష్మీ పూజ శ్రేష్టమని శాస్త్రవచనం. శ్రీహరికి ఇష్టమైన పైగా విష్ణు జన్మ నక్షత్రమైన శ్రవణం పేరిట వచ్చే శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతాన్ని చేసుకుంటే విశేష ఫలితాలు లభిస్తాయి. సర్వమంగళ సంప్రాప్తి కోసం, సకల భీష్టాల కోసం నిత్య సుమంగళిగా తాము వర్ధిల్లాలని పుణ్యస్త్రీలు ఈ వ్రతం చేస్తారు. దక్షిణ భారతదేశంలో ఈ వరలక్ష్మి వ్రతాన్ని వివిధ సాంప్రదాయాల్లో ఆచరిస్తారు. ఎవరు ఏ పద్ధతులు పాటించినా శ్రీ లక్ష్మిని కొలిచే తీరు మాత్రం అందరిది ఒకటే. సకల శుభకరమైన సన్మంగళదాయకమైన వరలక్ష్మీదేవి పూజ జగన్నాథకరమైనదని భక్తుల ప్రగాఢ విశ్వాసం. వరాలు ఇచ్చే దేవతగా వరలక్ష్మీదేవిని కొలుస్తారు. ఈ వ్రతాన్ని ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో స్త్రీలు అధికంగా చేస్తారు. ఈ వ్రతాన్ని ముఖ్యంగా వివాహమైన మహిళలు నిర్వహిస్తారు. ఈ రోజున వరలక్ష్మీ దేవతను పూజిస్తే అష్టలక్ష్మిలకు సమానమని నమ్మకంతో కుటుంబ సభ్యులు కూడా వరలక్ష్మీదేవితో వరలక్ష్మి పూజకు పాల్గొంటూ ఉంటారు. ముఖ్యంగా మంచి భర్త, కుమారులు కలగాలని కూడా అమ్మాయిలు ఈ పూజలు చేస్తారు. వరలక్ష్మీదేవిని పూజిస్తే అష్టైశ్వర్యాలైనటువంటి సంపద, భూమి, శిక్షణ, ప్రేమ, కీర్తి, శాంతి, సంతోషం వంటివి శక్తులన్నీ కూడా పాటిస్తాయని ప్రగాఢ విశ్వాసం. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి వరలక్ష్మి వ్రతం రోజు ఈ విధంగా చేసుకోండి. ఐదారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండండి. వరలక్ష్మి అమ్మవారి అనుగ్రహం అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.